మనం చూసిందే చెప్తాం కదా మేడం.
అవును.
ఆ,
బస్సుకు రావడానికి
ఆ!
నేను అమ్మాయికి నీళ్ళు పోస్తానని పోయినా, పోయి
నీళ్ళు పెట్టి అన్నీ చేస్తాను అని చెప్పు.
ఆ!
అగో ఆ గొడవ జరిగింది అట్లా.
పోతానే మరి ఏం చేస్తాం మన బాధ.
ఆ!
ఉం.
ఏమైందమ్మా ఆ రోజు?
అమ్మా
ఏమైంది ఆ రోజు?
ఆ రోజు ఏమైందంటారు అయితే సాయి వచ్చిండు, నీళ్ళు పోస్తానని పోయినా, పిల్లని చేత పట్టుకున్నా.
ఆ! ఆ! ఆ!
చేత పట్టుకునేసరికి ఆ పిల్లగాడట లంగోట్లు తెచ్చిండు.
ఆ!
ఎవరు సాయి అమ్మాయికి.
ఆ! ఆ!
పిల్లలు
అయితే పాత గుడ్డ కట్టింది.
ఆ!
పాత గుడ్డ కడితే ఈయన్ని కట్టినావు, నేను తెచ్చి నేను లేవా అని ఆ సాయి అన్నాడు.
ఆ!
సాయి అనగా నా పిల్ల ఏమన్నది, నువ్వు అవి పట్టొద్దట, ఏ గారి దేన్ని చెప్తే అర్థం కాదా, మంచివి కాదా అని ఆ పిల్ల అన్నది.
ఆ! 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 ఆ!
ఆ పిల్ల అన్నది, నేను తెచ్చినవి కొత్తవి, నేను ఏమిటి తెచ్చినా, నువ్వు ఎందుకు పాతవి కడుతున్నావు, కట్టొద్దంటే ఎందుకు కడుతున్నావు అని ఈ పిల్లగాడు అన్నాడు.
ఆ! ఆ!
అనేసరికి చెప్తే నీకు అర్థం కావట్లేదు అరా అన్నది.
ఆ!
అనేసరికి మొగరికి ఎవరికైనా కోపం వస్తుందిగా, ఏంది అట్లా మాట్లాడుతున్నావు నువ్వు అని ఆ పిల్లగాడు ఇట్లా చేయి పట్టుకుంది.
అవును. రారా పోరా అంటే. హ్మ్.
చేయి పట్టుకునే వరకు ఏముంది, ఈ పంచాయతీ అయితే అంటే వాళ్ళ అయ్య, వాళ్ళ అమ్మ, వాళ్ళ అత్త, వాళ్ళ చెల్లి వాళ్ళ ఉన్నారు, పూరీలు చేసుకుంటాను, మేము రూములు ఉన్నాం.
హ్మ్. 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 హ్మ్.
ఏముంది వాళ్ళు ఏకంగా నలుగురికి నలుగురికే ఊరుకొచ్చారు మేడం.
హ్మ్.
ఆ పిల్ల నా సంకలు ఉంది, నా మొహ నా కొడుకు చేస్తాడు కొడుకు చేస్తాడని నా చిన్నది పోయింది, కారం పట్టుకొచ్చింది.
హ్మ్. హ్మ్.
ఇక వీళ్ళు నలుగురు లంజోడు కానుకుంటా వాళ్ళ మామ వచ్చింది, ఏమన్నా నువ్వు లంజోడు కన్నదని ఈ పిల్లగాని బనీని పట్టుకునే వరకు మళ్ళీ వాళ్ళ మామ పని సాయి పట్టుకున్నారు.
హ్మ్. హ్మ్.
ఇద్దరు ఒకళ్ళు ఒకరు పట్టుకోరు.
హ్మ్.
పట్టుకున్నారు. సాయి నా మాట నువ్వు వింటవా వినవా చెప్పు, మనం ఏమిటికొచ్చినా వద్దు బిడ్డ, వాళ్ళు ఎట్లట్లా ఉంది వాళ్ళ పరిస్థితి మంచిగా లేదు అని నేను అంటనే ఉన్నా కదా.
హ్మ్. హ్మ్.
కొడుకు చేస్తాడని సాయి వాళ్ళ అమ్మ కొడుకుని బీరుగా పట్టుకుంది. ఇక పట్టుకున్నా కూడా వాళ్ళు నలుగురు, ఈయన ఒక్కడు ఎక్కడ వెళ్తారు మేడం.
హ్మ్. హ్మ్.
ఆ బుడ్డ పిల్ల చేతులు ఉంది, చిన్నది పోయింది, పిడికి కారం తెచ్చింది, సాయి కళ్ళలు గుప్పరే గుప్పింది.
హ్మ్. హ్మ్.
నేను అనుకుంటాను కదా ఈ ఎర్రది పళ్ళ పొడి ఉంటుందిగా అమ్మ, మరి పళ్ళు తోముకుంటాను గిట్లా పళ్ళ పొడి పోసుకుంటే గిట్లా ఇట్లా పట్టుకునేసరికి పడ్డదా అయ్యిందని నేను అనుకున్నా.
ఆ! అదనుకున్నారు. ఆ!
ఊరకు మళ్ళీ పోయింది, మళ్ళీ పిడికెడు తెచ్చింది మేడం.
ఆ!
అప్పుడు అమ్మ ఇది కారం ఉన్నట్టుంది కానీ ఇక నేను ఆ పిల్లనాడ వేసి సాయిని దండం పెడతా కానీ నువ్వు బయటికి వెళ్తారా బిడ్డ, ఇది మంచి పద్ధతి కాదు, వాళ్ళు ఏదో మంచి ప్లక్క పాలు మీద ఉన్నారు, నువ్వు ఒక్కరు వచ్చినా కూడా అది ఏదో ఒకటి కోసుకొని కూడా ఈ సాయి గోచిపోయింది అన్న పరిస్థితి తెస్తారు వాళ్ళు, నీకు అవసరం లేదు తీసుకొని పోవాలి.
ఆ! హ్మ్. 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 హ్మ్.
ఇక ముగ్గురిని ఇతరులకు చూసిన ఇక ఏముంది, ఆ పిల్లగాన్ని గల్ల పడితే అదన ఆడోళ్ళు గల్ల పడితే ఆ పిల్లగాని అంగి మొత్తం తిరిగింది
హ్మ్.
నలుగురు నలుగురు అంగంతా దులిపారు.
పర్ర పర్ర.
హ్మ్.
నేను అన్న కదా ఇదే అంగితోటి ఇదే కారంతోటి స్టేషన్ పోమ్మను. ఆ పిల్లగాడు కూడా చెప్తే అర్థం చేసుకోలేదు.
ఆ! హ్మ్.
వినవా, అప్పుడే అదే స్టేషన్కి వస్తే ఎంత మంచిగా ఉండును.
వచ్చి నాకు చెప్పుకుంటూ ఏడ్చుకుంటూ కూర్చున్నా నేను. ఇక
హ్మ్.
మీరు అట్లే పిఎస్ పోతాం.
ఇక అట్లా జరిగింది. ఇక నేను ఆ సాయిని నూక్కొని ఇక బయటకు వచ్చినాం. బయటకు వచ్చి ఇక పోనీ అని
దులుపుకున్నాడట కారం దులుపుకున్నాడా?
నాన్న దులుపుకుని బయట
ఇక దుల్పన కొంత పోయి కోసం అట్లనే ఉంది. మీద కళ్ళలో పడేసరికి పోయి నల్లకాడ కళ్ళు కట్టుకుంది. ఇక నేను యువతలకి నూటుకొచ్చినాం. ఇక సాయిని సాయి నూకరాగానే కళ్ళు కట్టుకుంది.
ఆహా! ఆ!
ఇక నువ్వు అసలు మళ్ళీ ఇంట్లోకి రావద్దు బిడ్డ, మా ఇక నీ దండం పెడతా ఫోన్ సన్నీళ్ళు కొడుకును గేటు అవతల నూకి గేటు పెట్టినా.
ఆ! ఆ!
ఇక గేటు పెట్టినాక ఇక వాళ్ళ మా ఇక అంత ఆకర్షణాలంగా ఊసిరు బిడ్డ మేడం.
హ్మ్.
కూసేసరికి ఇక నాకు కూడా భయం అనిపించింది. ఎందుకంటే మనం
ఊంచిండ్రా మీద ఊంచిర్రా?
అమ్మా
ఊంచిండ్రా ఊంచిండ్రా? హ్మ్.
లంజవాడు వాళ్ళ నోటికి వచ్చిందా పాపం, నేను చెప్తానే ఉన్నాగా మాటలు అట్లా కూర్చుర్రు.
ఆ! ఆ!
కానీ మనము వాళ్ళు ఇయ్యం ఇచ్చుకున్నప్పుడు సరే మొగడు పిల్లలు ఏదో అనుకుర్రు మేడం, కానీ మీకు రావాల్సిన అవసరం ఏముంటుంది?
ఆ!
ఆడ సంసారం చేసే ఆడిది సంసారం చేసే మొగోడు, మీరు ఏమిటికి రావాలో చెప్పు?
ఆ! అవును. హ్మ్. అవును.
రావద్దు కదా. అది భర్త భార్య బెడ్రూమ్లో మీ పిల్లగాడు పోగానే బెడ్రూమ్లో పోగానే ఊరుకొస్తారండి ఎవరో ఒకరు, మీకు ఎందుకు చెప్పు అది?
అవును. ఆ! ఆ! అవును. తప్పు.
అయితే ఇట్లా అమ్మమ్మ ఇట్లా బిడ్డ పుట్టింది అనగానే సరే నాన్న అన్న. ఆ సాయి వాళ్ళ అమ్ముంది, అమ్మ నువ్వు ఇక మొదటి నుంచి కాన్పులు చేసిందంటే అమ్మ నా మనవరాలు కాలు చేయి ఇట్లా జర మంచిగా ఉండు, నీళ్ళు పోతావు అమ్మ అంటే ఆడుందిరా అని అంటే అన్నే ఉన్నాను అన్నారు.
హ్మ్.
మరి ఆడముంటే మీరు మీరు తీసుకుపోవుడేంది, ఆమె పోయించుకుంటుందిలే అన్న.
హ్మ్. హ్మ్.
అమ్మ ఆమె పోయించుకొని సాయి రమ్మంటాను అమ్మ అంటే సరే అని పోయినా. ఒక రోజు పోసిన, ఒక రోజు పోసిన, మళ్ళీ తెల్లారి పొద్దున పోసి వచ్చిన, సాయంత్రం పోయినా.
హ్మ్. హ్మ్. హ్మ్.
పోయేసరికి ఏం అడుగుతాను అన్నది.
హ్మ్.
అంటే ఇక నేను ఏం అడగలేదమ్మా, మరి సాయిలు కూడా మరి తెలుసుకుంటా మరి ఆయన ఇస్తానండి అన్నది.
హ్మ్. హ్మ్.
మరి ఆయన ఇచ్చేది తెలియదు, నువ్వు ఇచ్చేది తెలియదు, నేనైతే ఏం అడగలేదు. ఇంకా వస్తావా అమ్మమ్మ అంటే వచ్చిన నేను అంటే మా ఇంటి దగ్గర కిరాయికి ఉంటారు, ఇప్పుడు కిరాయికి ఉండేది అని చెప్పిన.
హ్మ్. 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 హ్మ్.
ఇక నువ్వేం అడుగుతావు అంటే నేనేం అడగలేదు, రేపు ఆలోచించుకొని అడుగుతలే అన్న. ఇక తెల్లారి పోయేసరికి ఇక అమ్మ లేపిరు మేడం. ఇక ఆ ఇక అట్లా జరిగింది.
హ్మ్. హ్మ్.
మీద ఊతుడు కారము రెండు సార్లు రెండు కిటికీళ్ళ తెచ్చి చల్లింది ఆ చిన్నదాకా పెళ్లి కాదు ఉన్నది.
హ్మ్.
ఆ.